శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha. Shri విద్యా సాంప్రదాయంలో 4 ముఖ్య నవరాత్రులు ఉన్నాయి. అందులో ఒకటి ఆషాఢమాసంలో వచ్చే వారాహి నవరాత్రులు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు గల తిథులలో వారాహి అమ్మవారిని విశేషంగా పూజిస్తారు భక్తులు. ఈ నవరాత్రులని ఆషాఢ నవరాత్రులని, వారాహి నవరాత్రులని, గుప్త నవరాత్రులని, గుహ్య నవరాత్రులని, శాకంబరి నవరాత్రులని కూడా అంటారు. లలితాదేవి సైన్యానికి వారాహి అమ్మవారు సర్వసైన్యాధ్యక్షురాలు. ఆమెకు ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఈ రథాన్ని 1000 వరాహాలు లాగుతూ ఉంటాయి. రథసారథి పేరేమో స్తంభినీదేవి. ఈవిడ రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైన ధన్వంతరి మరియు దేవవైద్యులైన అశ్విని దేవతలు ఉంటారు. వారాహి అమ్మవారిని చూసి అందరూ ఉగ్రదేవత అని భ్రమపడతారు. కానీ వారాహిదేవి చాలా శాంత స్వరూపిణి, వెంటనే అనుగ్రహిస్తుంది. కరుణారసమూర్తి అని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. అమ్మవారు ఉగ్రంగా కనపడినప్పటికీ తన బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి. ఆవిడ ప్రాణ సంరక్షిణి. ఈ ఆషాఢ నవరాత్రులలో ప్రతిరోజు శ్రీ వారాహి పరదేవతను ద్వాదశ నామాలతో పూజించి ఆ తరువాత యథావిధిగా ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యం సమర్పించి తదనంతరం అత్యంత శ్రద్ధాభక్తులతో ఇప్పుడు మనం తెలుసుకోబోయే స్తోత్రాన్ని పఠిస్తే కష్టాలు కానీ దుఃఖాలు కానీ కనీసం మన దరిదాపుల్లోకి కూడా రావు. ఎప్పుడూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయు ఆరోగ్యాలతో ఉంటామని శాస్త్రం చెబుతోంది. హయగ్రీవుడు అగస్త్య మహామునికి చెప్పిన వారాహీదేవి ద్వాదశ నామాలు. ఐం గ్లౌం ఐం పంచమ్యై నమః. ఐం గ్లౌం ఐం దండనాథాయై నమః. ఐం గ్లౌం ఐం సంకేతాయై నమః. ఐం గ్లౌం ఐం సమయేశ్వర్యై నమః. ఐం గ్లౌం ఐం సమయసంకేతాయై నమః. ఐం గ్లౌం ఐం వారాహ్యై నమః. ఐం గ్లౌం ఐం పోత్రిణ్యై నమః. ఐం గ్లౌం ఐం శివాయై నమః. ఐం గ్లౌం ఐం వార్తాల్యై నమః. ఐం గ్లౌం ఐం మహాసేనాయై నమః.
ఐం గ్లౌం ఐం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఐం గ్లౌం ఐం అరిఘ్నై నమః. ఈ ద్వాదశనామాలు చదువుతూ అమ్మవారిని పూజించేటప్పుడు బిల్వదళాలు, ఎర్రగన్నేరు పూలు, దానిమ్మ పూలు, దానిమ్మ గింజలు, ఎర్రమందారం, ఉమ్మెత్త మరియు తామర పూలతో పూజిస్తే ఎంతో విశేషం. అమ్మవారికి నివేదనగా దానిమ్మ పండు, వడపప్పు పానకం, బెల్లపాయసం, ముఖ్యంగా నువ్వులు వేసిన బెల్లపాయసం అయితే ఎంతో విశేషం. అలాగే లడ్లు అంటే అమ్మవారికి మహాప్రీతి. వారాహీదేవి భక్తులు కోరిన కోరికలన్నీ తీర్చి వారి శత్రువులను నశింపజేస్తుంది. వారాహీదేవి భక్తులకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని అందిస్తుంది. వారాహీదేవిని ఈ నామాలతో పూజించి ఆ తరువాత ద్వాదశనామ స్తోత్రం పఠించడం వల్ల వారు చేసే ఏ కార్యాలలోనూ ఓటమి అనేది ఉండదు. అన్నిటా విజయమే లభిస్తుంది. ముఖ్యంగా కోర్టు కేసులు, భూ వివాదాలలో ఖచ్చితంగా విజయం అమ్మవారి భక్తులనే వరిస్తుంది. ఇవే కాక సంపాదన అధికమవుతుంది, ఆస్తులు అధికమవుతాయి. అలాగే సమాజంలో వారి స్టేటస్ కూడా పెరుగుతుంది. ఎటువంటి అనారోగ్యాలు కానీ రోగాలు కానీ వారాహి అమ్మవారి భక్తుల దరికి రావు. అలాగే సంతాన సమస్యలు ఉన్నవారు వారాహి అమ్మవారిని విశేషించి పూజిస్తే వారికి సంతాన సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యకరమైన బిడ్డలు పుడతారు. అంతేకాక వ్యవసాయం చేసేవారికి పంట అభివృద్ధి చెంది ధనలాభం వరిస్తుంది. అంతేకాక వారాహి అమ్మవారి భక్తులు ఖచ్చితంగా సొంత ఇంటిని కొనుక్కోగలుగుతారు. వడపప్పు పానకం, దానిమ్మ పళ్ళు, బెల్లపాయసం, బెల్లపాయసంలో ముఖ్యంగా నువ్వులు వేస్తే మహావిశేషం. వశీకరణ, ఆకస్మిక ధనప్రాప్తి కోసం వారాహి అమ్మవారి పూజ చేసేటప్పుడు ప్రత్యేకించి ఎర్రని వస్త్రాలు ధరించి ఎర్రని ఆసనం ఉపయోగించండి. శ్రీ వారాహిదేవి ద్వాదశనామ స్తోత్రం. పంచమీ దండనాథ చ సంకేత సమయేశ్వరీ తథా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివా వార్తాళీ చ మహాసేనా ఆజ్ఞాచక్రేశ్వరీ తథా అరిఘ్నీ చేతి సంప్రోక్తం నామ ద్వాదశకం మునే నామా ద్వాదశకాభిఖ్యా వజ్రపంజరమధ్యగః సంకటే దుఃఖమాప్నోతి న కదాచన మానవః. అత్యంత మహిమాన్వితమైన ఈ వారాహిదేవి ద్వాదశనామ స్తోత్రము మనం ఏ కోరికతో చేసినా ఆ కోరిక నెరవేరుతుంది.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.